నమస్తే అండి. సుముఖాయ నమః. మాచీపత్రం సమర్పయామి. వినాయక చవితి ఏకవింశతి పూజలో మొదటి పత్రం మాచీపత్రం. దీనినే మాసుపత్రి అని కూడా అంటారు. ఆయుర్వేద వైద్య విధానంలో విరివిగా వినియోగిస్తారు. ఇది చాలా బాగుంటుంది. చామంతి జాతికి చెందిన మొక్క. మాసుపత్రి ఆకులు కూడా చామంతి ఆకుల మాదిరిగానే ఉంటాయి. హైలీ అరోమా కలిగినటువంటిది. దవనము, మరువములాగా దీనిని కూడా దేవుడి పూజకు పూలమాలలు కట్టడానికి ఉపయోగిస్తారు. ఈ మాసుపత్రి ఒక ఆకును పూర్వకాలంలో స్త్రీలు తలలో పెట్టుకునేవారు. అలా చేయటము వలన తలలో పేలు, చుండ్రు నివారించబడతాయి. తలనొప్పి రాకుండా ఉంటుంది. దీనిని చర్మ సంబంధిత వ్యాధుల నివారణలో వాడతారు. అతి భయంకరమైన కుష్ఠువ్యాధి, బొల్లి వ్యాధి నివారణకు ఉపయోగిస్తారు. మాసుపత్రి ఆకులను పసుపు, నువ్వుల నూనె వేసి బాగా దంచి చర్మ వ్యాధులు ఉన్న చోట రాస్తే త్వరగా తగ్గుతాయి. మాసుపత్రి నరాలకు మంచి బలాన్ని చేకూరుస్తుంది. ఇది కండరాల నొప్పులను తగ్గిస్తుంది. వాత రోగాలకు అద్భుతంగా పనిచేస్తుంది. మస్కులర్ పెయిన్స్కి మాసుపత్రి కషాయము బాగా పనిచేస్తుంది. ఒక గ్లాసు వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టి ఒక 4 మాసుపత్రి ఆకులను శుభ్రంగా నీటిలో కడిగి ఒక 2 నిమిషాలు మరగనిచ్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు వడకట్టి త్రాగాలి. ఏ కషాయమైనా పరగడుపున త్రాగితే దానిలో ఉన్న ఔషధ గుణాలు మన శరీరంలోనికి వస్తాయి. మాసుపత్రి మొక్క మీ ఇంటిలో ఉంటే పాములు, దోమలు కూడా దరిచేరవు. మాసుపత్రి కంటికి కూడా మంచి ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. పూర్వకాలంలో మాసుపత్రిని ఉపయోగించి కాటుకను తయారు చేసి చిన్నపిల్లలకు పెట్టేవారు. అలా చేస్తే కళ్ళు అందముగా, విశాలంగా అవుతాయి. ఈ ఆకులను తడిపి కళ్ళ మీద పెట్టుకుని పడుకుంటే కళ్ళు ఎర్రబడటం, కంటి మంటలు, దురదలు, కళ్ళ మీద కురుపులు తగ్గుతాయి. ఇది నులిపురుగుల సమస్యను పరిష్కరిస్తుంది. శ్వాసకోశ వ్యాధులను తగ్గించుకోవటానికి ఎంతగానో ఉపకరిస్తుంది. మలేరియా లాంటి చలి మరియు వైరల్ ఫీవర్స్కు మంచి ఔషధము. మాసుపత్రి వేర్లతో చిన్న మొక్కను మన పెరటిలో నాటుకుంటే విపరీతంగా పెరిగి నేలంతా పాకుతుంది. ఇది 2 అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. ముదురు మొక్కలకు చిన్న చిన్నగా పువ్వులు పూస్తాయి. టెర్రస్ గార్డెన్లో కూడా కుండీలలో పెంచుకునవచ్చును. తమిళనాడు ప్రాంతంలో మల్లెపూలు, కనకాంబరాలు, మల్లెలు చామంతి పూల మాలలలో మాసుపత్రిని మధ్య మధ్యలో వేసి మాల కడతారు. చాలా అందముగా ఉంటుంది. మాసుపత్రి అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న మాసుపత్రిని విరివిగా పెంచుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.